హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను చూపించు వచ్చి మంచి స్నాక్స్ రెసిపీ అండి. సూపర్ క్విక్గా అయిపోతుంది. french fries అనమాట. దీన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులో చేస్తారు. నేనైతే ఇన్స్టెంట్గా చేసే ప్రాసెస్ చూపిస్తున్నాను. ఏం లేదండి, బంగాళదుంప స్లైసెస్ లాగా పొడుగ్గా కట్ చేసుకుని వాటర్ బాయిల్డ్ అవుతున్న సమయంలో మనం కట్ చేసుకున్న ఆలు వేసేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని ఒక టూ అంటే టూ మినిట్స్ జస్ట్ బబుల్స్ వచ్చి ఉడుకుతుందన్న వెంటనే తీసేసుకోవాలి. తీసుకున్న వెంటనే మనం గాలికి ఆరబెట్టేసుకోవాలన్నమాట. మనకి ఆయిల్ హీట్ అయ్యే వరకు కొంచెం ఇది చల్లారుతాయి ముక్కలు అనేవి మనకి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత జస్ట్ ఫ్రై చేసేసుకోవడమే. ఎంతో సింపుల్ అండ్ క్విక్ రెసిపీ చూసారు కదా. ఇప్పుడు ఈ సమ్మర్లో పిల్లలు ఎక్కువగా స్నాక్స్ అడుగుతూ ఉంటారు సమ్మర్ హాలిడేస్లో, వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. అలానే రోజు ఈ ఆయిల్ ఫుడ్ మాత్రం పెట్టకండి. మేము ఇప్పుడు అందరి ఇళ్ళలో ఎయిర్ ఫ్రైయర్స్, మైక్రోవెన్స్ ఉంటున్నాయి కదా, అలా బాయిల్ చేసిన బంగాళదుంప ముక్కల్ని తీసుకెళ్ళి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేస్తే చక్కగా క్రిస్పీగా మూడు ఉంటుందన్నమాట. french fries మూడు అందులో పెట్టి ఆన్ చేస్తే జస్ట్ మనకి క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి అన్నమాట ఎయిర్ ఫ్రైయర్లో అయినా ఎందులో అయినా కూడా. ఎయిర్ ఫ్రైయర్ కానీ ఓటీజీస్ కానీ ఉంటే కనుక అందులో చేసుకోవడానికి ఎక్కువగా ట్రై చేయండి. ఇలా ఆయిల్ అయితే వద్దు. నేను ఎప్పుడో ఏడాదికి టూ ఒకసారి రెండు సార్లు తప్ప ఎక్కువగా చేయను అనమాట. ఇప్పుడు ఈ సమ్మర్ హాలిడేస్కి బాగా ఉపయోగపడే మంచి స్నాక్స్ రెసిపీ. క్విక్గా అయిపోతుంది. ఉడుకుని మనం స్టవ్ దగ్గర ఎక్కువసేపు స్పెండ్ చేయక్కర్లేదు. చాలా పర్ఫెక్ట్గా స్నాక్ అనేది రెడీ అయిపోతుంది. పిల్లలు ఎంజాయ్ చేసేస్తారు. జస్ట్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే ఏంటంటే ముక్కకి సాల్ట్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. అప్పుడు మనకి తినేటప్పుడు కొంచెం టేస్ట్ బాగుంటుంది. పైన జస్ట్ మనం లాస్ట్లో కొంచెం ఉప్పు పెప్పర్ చల్లుకుంటే సరిపోతుంది. అవి వేగిపోయాయండి, తీసేసాను. నెక్స్ట్ వాయి కూడా వేసేసాను అనమాట. ఇలా కొంచెం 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 వేపుకుంటేనే బాగుంటుంది. ఎయిర్ ఫ్రైయర్లో కూడా చేసి ఒకసారి ట్రై చేయండి. మీ దగ్గర ఉంటే కనుక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా ఎర్రగా ఫ్రై అయిన ముక్కల్లో కొంచెం ఉప్పు పెప్పర్ పౌడర్ వేసుకుని బాగా కలిపేసుకుని సర్వ్ చేసేసుకుంటే టమాటా కెచప్తో super tasty and evening snacks ready. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ ఉంటుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Like, share, subscribe. Bye bye.